ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనం చక్కగా కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో ఇరవై నాలుగు అధ్యాయాలను కంప్లీట్ చేసుకున్నాము. మనం ఇరవై ఐదో అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేసుకుందాం. అయితే మనము ద్వాదశి పారణ, అంబరీష మహారాజు ద్వాదశి పారణ ఏ విధంగా చేసిండు, ఆ ద్వాదశి పారణ అనేది ఎంత ముఖ్యము, ద్వాదశి పారణ యొక్క మహత్యాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియజేస్తున్నాడు. అయితే దీన్ని అత్రిముని అగస్త్య మునికి చెప్పాడు ఒకసారి. ఆ విధంగా నేను నీకు తెలియజేస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇక్కడ అత్రిముని అగస్త్యమునికి చెప్పిన విధంగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ దూర్వాసముని శాపము మరియు ఆయన సుదర్శన చక్రాన్ని శ్రీమన్నారాయణుడు పంపించిన సుదర్శన చక్రం వల్ల ఆయనకు భయమేసి అన్ని లోకాలు తిరిగి శ్రీమన్నారాయణ్ణి చేరి, శ్రీమన్నారాయణుడు ఏమన్నాడు అంటే, చక్రాయుధము ఇప్పుడు నా వద్ద ఆధీనంలో లేదు, నువ్వు ఎవరైతే ఎవరికైతే శాపం ఇచ్చినావో ఆ అంబరీషుడి కోసం నేను ఆ చక్రాయుధాన్ని పంపించినాను కాబట్టి నువ్వు అక్కడికే వెళ్ళు, అంబరీషుణ్ణే నువ్వు శరణు వేడు అని చెప్తే ఆ దుర్వాసముని తిరిగి అంబరీష మహారాజు దగ్గరికి వచ్చి ఎవరినైతే శాప్ శపించాడో కోపంతో మళ్ళీ అక్కడికే వచ్చి ప్రాధేయపడుతూ ఉన్నాడు, ప్రా వేడుకుంటున్నాడు, రక్షించు ఈ చక్రాయుధం నుండి అని. అంటే తన కోపమే తనకు శత్రువైంది ఇప్పుడు. తన కోపం వల్ల ఇదంతా అవస్థలు పాలయ్యాడు, కష్టాలు పడ్డాడు దుర్వాసముని. ఆ విధంగా ఆ తనకు శరణుజొచ్చిన వారిని రక్షించడము రాజధర్మము కాబట్టి ఈ అంబరీష మహారాజు వెంటనే ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆ చక్రాయుధాన్ని ప్రార్థిస్తూ ఉన్నాడు.
ఈ దూర్వాస మహాముని తెలుసో తెలియకో తొందరపాటుతోని కష్టాలు కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతను బ్రాహ్మణుడు కాబట్టి నేను చంపకు, నీ కర్తవ్యం నిర్వహించదలిస్తే ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసముని చంపు అంటున్నాడు. అంటే చూడండి అంబరీష మహారాజు యొక్క గొప్పతనం. తనకు ఇబ్బంది పెట్టినా కూడా బ్రాహ్మడు ముని అని ఆయన పట్ల ఆయన రాజుగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఆయనను రక్షించడం కోసము తన ప్రాణాన్నైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అది మనము ఇక్కడ తెలుసుకోవాలి. ఆ శ్రీమన్నారాయణుడి ఆయుధానివి కాబట్టి నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను కాబట్టి శ్రీమన్నారాయణుడి ఇలవేల్పు నాకు, నువ్వేమో ఆయుధము, నువ్వు యుద్ధాలలో ఎంతోమందిని చంపినవు, కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేరు, అందువల్ల ఈ దుర్వాసుణ్ణి కూడా నువ్వు చంపవలదు అని ప్రార్థిస్తూ ఉన్నాడనమాట. మరి లోకమంతటికీ తెలుసు నీ శక్తి నీ ఎటువంటిదో, నువ్వు అంటే శత్రువులను దునుమాడడంలో చక్రాయుధము ఎంత శక్తి కలిగిందో నాకు తెలుసు. అయినప్పటికీ నేను నిన్ను ఈ మునిపుంగవుణ్ణి రక్షించడం కోసము నిన్ను ప్రార్థిస్తున్నాను అని అడుగుతాడు, ప్రార్థిస్తాడనమాట. అప్పుడు నీ అందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఉంది, మరి నిన్ను వేడుకొను వే నేను వేడుకుంటున్నాను, ఈ ముని నన్ను శరణు వేడిండు ఈ దుర్వాసముని రక్షించమని, కాబట్టి అతన్ని రక్షించడము నా బాధ్యత, కాబట్టి నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను అని ఈ విధంగా ఆ సుదర్శనుని ప్రార్థిస్తూ ఉన్నాడనమాట. అయితే అప్పటికే అతి రౌద్రాకారంతో నిప్పులు కక్కుతూ ఉన్నది ఆ విష్ణు చక్రాయుధము. అంబరీషుని ప్రార్థనలకు అప్పుడు శాంతించింది. ఎందుకంటే శత్రువుల పట్ల అంత భీకర రౌద్రాకారంలో ఉంటుంది సుదర్శనుడు, ఎప్పుడు కూడా చెడును సహించలేడనమాట. అప్పుడు ఏమంటున్నాడు అంటే, ఓ నీ భక్తికి పరీక్షించడానికి ఇట్లా చేశాను కానీ నేను వేరే ఏం లేదు, ఓ భక్తాగ్రేసరా అంబరీష, అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మై మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలలేదు మూర్ఖులను. కానీ నేను దునుమాడి చంపినాను, నీకు తెలుసు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించుకుంటాడు. మరి ముల్లోకాలందు ధర్మమును స్థాపించడానికి నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎలా గజేంద్రుణ్ణి రక్షించడానికి చక్రం వెళ్ళలేదా? సుదర్శనుడే కదా వెళ్ళి ఆ మొసలి ప్రాణాలను తీస్తాడు. అదేవిధంగా ఎంతోమంది రాక్షసులను నేను దుష్ట శిక్షణ కోసము శ్రీహరి నన్ను ఉపయోగించుకున్నప్పుడు నేను ఆ విధంగా సంవరించాను. కానీ ఏ ముక్కోపి అయిన ఈ దూర్వాసుడు నీపైన పగబూని నీ వ్రతాన్ని నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టాలే అని చూసిండు. కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించాను. ఈ బ్రాహ్మడు ఎంత కోపంగా నీ మీద నీకు ఇక్కట్లు తెచ్చిపెట్టిండు. మరి నిరపరాధివైన నిన్ను రక్షించి ఈ మునికి గర్వం అణచాలి అన్న ఉద్దేశంగానే నేను తరుముకుంటూ వెళ్తూ ఉన్నాను. ఈయనను నిజంగా బ్రాహ్మణ్ణి సంహరించాలి అని నేను వెళ్ళడం లేదు. మరి ఈయనను రక్షించి ఈ ముని గర్వం అణవ అణచాలనే ఉద్దేశంగానే వెళ్తూ ఉన్నాను, కానీ ఇతన్ని చంపడం లేదు. మరి ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. మరి రుద్రతేజము భూలోకవాసుల అందరినీ చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. ఈయనకి ఎంతో శక్తి ఉంది. దుర్వాసముని సాక్షాత్తు ఆ రుద్రాంశ సంభూతుడు ఆయన. ఆయనకి ఎంతో బ్రహ్మ తేజస్సు ఉంది, మహా తపశ్శాలి కదా. మరి భూలోకవాసులను అందరినీ చంపగలడు ఈయన తపశ్శక్తితోని. కానీ ఈయన శక్తి నాకంటే ఎక్కువ కాదు, నన్ను ఏమీ చెయ్యలేడు. మరి సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటే కైలాసపతి యగు మహేశ్వరుని తేజశక్తి కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నేను రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నువ్వు కానీ నాతోని తులదూగలేరు. నా శక్తి ముందు మీరు ఏమీ చేయలేరు, నన్ను ఎదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకోవడం ఉత్తమము. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి కష్టాలు పడరు.
అయినను తప్పించుకోగలుగుతారు. కష్టాలలో పడ్డా కూడా ఎదుటివాడు బలవంతుడైనప్పుడు శరణు వేడడమే ఉత్తమమైనది. అప్పుడు వాళ్ళు ఆ కష్టం నుండి బయటపడతారు. మరి ఈ బ్రాహ్మడికి శక్తి ఉన్నా ఆయన భూలోకవాసుల మీద చూపించగలడు కానీ నా మీద చూపించలేడు. అదేవిధంగా నీ శక్తి అయినా కూడా నాకంటే ఎక్కువ కాదు అని సుదర్శనుడు తెలియజేస్తూ ఉన్నాడనమాట. చెప్తూ ఉంటే ఇంతవరకు జరిగిందంతా విస్మ విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఈ దూర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపు అని చక్రాయుధము పలికింది. అప్పుడు అంబరీషుడు ఇవి విని ఏమంటున్నాడు అంటే, నేను దేవ దేవతలు, గోవులు, బ్రాహ్మణాదులందు, స్త్రీలయందు గౌరవం గలవాడను. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలే అని నా అభిలాష. కాబట్టి శరణు గోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనా కూడా నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, మరి దేవతలు, గోవులు, బ్రాహ్మణులు, హింసాపరులపై నిన్ను ప్రయోగిస్తాడు. అటువంటి వారి మీద మరి వారిని శిక్షించి తన కుక్షిలో పద్నాలుగు లోకాలను కంటికి రెప్పవలె కాపాడుతూ ఉంటాడు. కాబట్టి నీకివే మా నమపూర్వక నమస్కారాలు అని అంబరీష మహారాజు ఆ సుదర్శనాయుధంతో చెప్తూ ఉన్నాడనమాట. అంటే అప్పుడు చక్రాయుధపు పాదాలపై పడ్డాడు. ఆయన చెప్పిండు కదా, మరి ఎక్కువ శక్తి ఉన్న వాళ్ళతోని మనం పెట్టుకోవద్దు, వాళ్ళను శరణు వేడాలి. ఆ విధంగా అంబరీష మహారాజు ఆ చక్రాయుధ పాదాలపై పడ్డాడు, రక్షించు ఈ మునిని అని. చూడండి, ఈయనను పరీక్షించాలి, ఈయన కష్టాలు తెచ్చిపెట్టాలి, ఈయన వ్రతభంగం చేయాలి అని ఆ ముని ప్రయత్నించినప్పటికీ ఆ ముని ప్రాణాల కోసము ఈయన చక్రాయుధాన్ని శరణు వేడుతూ ఉన్నాడు. అది మనము గమనించుకోవాలన్నమాట. ఆ విధంగా సుదర్శన చక్రము అంబరీషుణ్ణి లేవదీసి ఆలింగనం చేసుకొని, అంబరీష, నీవు నిష్కళంక భక్తి నీవు కలిగి ఉన్నవాడివి కాబట్టి నీ భక్తిని నేను మెచ్చుకున్నాను. విష్ణు స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు పఠిస్తారో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య చేయక, బ్రాహ్మణ హత్య చేయక, శిశుహత్యాది మహాపాతకములు చేయక ఉంటారో అట్టివారి కష్టములు నశించి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యములతో తులదూగుతారు. కాబట్టి నిన్ను దూర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని ఆశీర్వదించాడట ఆ చక్రాయుధము సుదర్శనుడు అంబరీష మహారాజును ఆశీర్వదించి ఈ విధంగా వాళ్ళను వదిలి వెళ్ళిపోయిండట. అంటే ఇప్పుడు అత్రి ముని చెప్తూ ఉన్నాడు, విన్నావా అగస్త్య మునీంద్ర, ఈ కార్తీక మాసంలో ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. ఇప్పుడు చేసినది కోటి జన్మల పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ వ్రత ప్రభావం వల్ల ఎటువంటి గొప్ప ఆపదలు వచ్చినా కూడా ఎదుర్కోగలుగుతారు. అవన్నీ కూడా త్రుటిలో తప్పిపోతాయి, కష్టముల నుండి బయటపడతారు. కాబట్టి ఈ ద్వాదశి వ్రతాన్ని అందరూ ఆచరించాలి, చాలా విశేషమైనది. ఆ దూర్వాసముని తపశ్శక్తి ఎందుకు పనికి రాకుండా పోయింది ఒక్క ద్వాదశి వ్రత ప్రభావం వల్ల అని తెలియజేసిండనమాట. ఇదండి ద్వాదశి వ్రత మహత్యాన్ని ఈ విధంగా తెలియజేసిండు. మరి తర్వాత ఏమైందనేది ఇంకో అధ్యాయంలో ఇంకో కథను మనం తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.